తినరా బా తినరా ఎంత పెద్ద ప్రాబ్లం అయినా బిర్యానీ తింటే ప్రాబ్లం పారిపోతుంది స్ట్రెస్ తగ్గిపోతుంది ఇన్ని అబద్దాలు ఆడితే స్ట్రెస్ వస్తుంది ఏందండి ఏదో కొంచెం దావతే పోయి తప్పు తప్పు అని మీరు తాగింది మాత్రమే దాచలేదు హనీమూన్ వీడియో కూడా దాచారు కదా రాబట్టుకుంటుంది ఇలాంటి వాళ్ళు బ్రౌజర్ హిస్టరీ డిలీట్ చేస్తారు కాల్ హిస్టరీ డిలీట్ చేస్తారు వాట్సాప్ చాట్ డిలీట్ చేస్తారు అన్నీ దాచేది దొరికిపోతే అప్పుడు చీటింగ్ కాదంటారు మరి అలా అయితే మా మొబైల్స్ లో మెసేజ్ చెక్ చేసుకొడు కూడా చీటింగ్ ఏ కదా మీరు మిస్సియన్ సేకి మొత్తం నిజం చెప్తేనే కరెక్ట్ యాక్టింగ్ కదా షీల్ అండర్స్టాండ్ ఐ హావ్ ఫోన్ వీడియో ఉంది కొంచెం రియల్ గా ఉంటుంది ఆ చూపించిన నంబరు కానీ రేపు పెళ్లి పెట్టుకొని చూపించిన నంబర్ అది చాలా కష్టం బట్ మీరు నిజం దాచితే

వీడియో ప్లే చేసి ఇదంతా నాకు తెలీదు చేశాను నాకు సంబంధం లేదు నన్ను మన్నించండి అంది అప్పుడు మీరు ఒప్పుకుంటారా పెళ్లికి ముందే అమ్మాయికి నిజం పెళ్లి చేస్తే అది తప్పు మీరు చెప్పలేదంటే నేనే రేపు పెళ్లికి వచ్చినప్పుడు చెప్పేస్తాను అబద్దం చెప్పు నిజాన్ని దాచు ఒక అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకోవడం తప్పు కాదా

అది ఉంటుంది చూడు స్కిప్ బటన్ ఇట్లా వీడియో మీద స్కిప్ దే రేయ్ లైఫ్ అంటే మీరు లైఫ్ అంటే మూసుకో ఆయ్ ఒక్క అబ్బాయి రే నన్ను అడిగితే నువ్వు స్టెఫిక్ మొత్తం చెప్పడమే కరెక్ట్ రా ఫియర్ కిల్స్ రా భయపడి భయపడి చచ్చే కంటే ఒకేసారి నిజం చెప్పి చావడం బెటర్ నువ్వు ఫోన్ తీ కాల్ చేయి చెప్తున్నా హాయ్ అన్వాంటెడ్ ఇన్స్పిరేషన్ ఇది నువ్వు ఇప్పుడు నిజం చెప్దామని ఇఫ్ యూ మేక్ అ కాల్ దిల్ బి కాన్సిక్వెన్సెస్ వి ఆల్ విల్ బి హర్ట్ రా డోంట్ డూ రా రే భయం గురించి నేను చాలా ఆలోచించాను అది లేంది ఉన్నట్టుగా చూపిస్తుంది చిన్న చిన్న విషయాన్ని పెద్దగా చేసి చూపిస్తుంది నేను చెప్తున్నాను కదా నువ్వు కాల్ చేయి చెప్పు నిజం చెప్పు ఇప్పుడు నువ్వు నిజం చెప్దామని ఇంటికి ఫోన్ చేసి వాళ్ళకి చెప్తే ఎవ్వరు నేను దగ్గరకు తీసుకొని భారతరత్న ఇయ్యరు ఇప్పటివరకు ఎందుకు చెప్పలే కోసి కారం పెట్టి నిమ్మకాయ చదువుతారు చెప్పదు రే అబద్ధం ఇవాళ జాలీగా ఉంటది రేపు కష్టంగా ఉంటదిరా నిజం ఇవాళ చెయ్యకు కాల్ చెయ్యి కాల్ చేయొద్దని చెప్తున్నా కాల్ వస్తుందిరా కాల్ వస్తుంది స్టెఫీ స్టెఫీ స్టెఫి స్టెఫీ స్టెఫీ ఇక్కడ ఆపరా ఇక్కడ కాల్

హాస్పిటల్ ఉన్నాను ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది కదా హాస్పిటల్ ఉన్నా హలో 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 పాత అబద్ధం చెప్దామని చెప్పేసి పాత నిజం చెప్దామని చెప్పి కొత్త అబద్ధం క్రియేట్ చేసాం నువ్వు చెప్పిందల్లా నమ్ముతుంది ఏంట్రా అమ్మాయి ఇట్లాంటి అబద్దాలు ఫిఫ్త్ స్టాండర్డ్ లో చెప్పేట తెలుసా నో ఏం చెప్తా వీడియో కాల్ చేస్తుందిరా ఇలా వీడియో కాల్ చెక్ చేస్తే మగాడు ఇంకేం చేయగలడు దొరికిపోయాడా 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 డాక్టర్ చాలా సీరియస్ అంటున్నారు అంటే అది మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ వాడికి మెడిసిన్స్ కొందామని వచ్చిన అంతే అరే బండి అండి సార్ కామన్ సెన్స్ లేదు వెనకాల ఇంకో పేషెంట్ ఉన్నాడు ఫోన్ లో మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎట్లయితే హాస్పిటల్ ఇది తొందరగా బండి అక్కడ వెనకాల నువ్వు పెట్ట పొలాస్కి సార్ ఏంటి సార్ ఇట్లా అయిపోయింది వీడియో మొత్తం లీక్ అయిపోయింది సార్ ఏదైనా చేయండి సార్ ప్లీజ్ సార్ ఎవరు సార్ అప్లోడ్ చేసి డిలీట్ చేయండి సార్ ప్లీజ్ ఇప్పుడు నువ్వు ఎక్కడ నేను ఎక్కడ ఉంటే ఏం సార్ అర్థం చేసుకోండి సార్ మీరు ఎక్కడ ఉన్నారు సార్ ఏదో ఒక చేయండి సార్ రేపు నాకు పెళ్లి సార్ ప్లీజ్ నేను నీకు లొకేషన్ షేర్ చేస్తాను అక్కడికరా మాట్లాడుకుందాం సార్ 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 నేను ఇక్కడి కారా రమ్మన్నది ఎన్నిసార్లు కాల్ చేసిన ఎత్తలేదు రాయుడు సార్ మీరు కాల్చకండి అసలు ఎలక్షన్ టైం ప్రాబ్లం అవుతుంది చాలా ఏళ్ళ నుంచి ట్రై చేస్తుంటే ఇప్పుడు టికెట్ ఇచ్చేటట్టుంది చడగొట్టుకోకండి ఏంటి ఓకే నేను ఓకే అన్నప్పుడు ఫైర్ చేయి ఓకే ఓకే సార్ నేను ఓకే అంది నేను చెప్పింది అర్థమైందా లేదో అడగడానికి ఫైర్ చేయమని కాదు నేను ఫైర్ చేయమన్నప్పుడు ఫైర్ చేయాలి అర్థమైందా ఇప్పుడు అర్థమైందా ఓకే ఓకే సార్ ఎందుకైనా మంచిది ఒకసారి క్లారిటీగా చెప్పండి సార్ లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ మా అమ్మాయి జీవితం నాశనం చేశారు కదరా సార్ ఆమె మీ అమ్మాయి మా అంకుల్ ఈమె డాడీకి తెలుసుంటే ఈ పార్టీకి నేను మీ డెడ్ బాడీస్ బాడీస్తో మాట్లాడుతుండేవాడిని సారీ సార్ నేను కాబట్టి ప్రాణాలు ఉన్నా మీ బాడీస్తో మాట్లాడుతున్నాను సార్ హెరెస్ట్మెంట్ కేసులో మిమ్మల్ని అందరిని లోపలేదురా సార్ అన్యాయం నాకు జరిగింది సార్ నిద్రపోతున్నాను సార్ నేను ఏం చేయలేదు న్యాయంగా చూసుకుంటే నేనే సార్ హరాస్మెంట్ కేసు బీల్ మీద ఇవన్నీ ఎందుకు చేసావురా సార్ చూడీ నాకు జరిగిన రియల్ స్టోరీ సార్ అలా మీ సో బిర్యానీ తిని వాష్రూమ్ కెళ్ళి చేతులు వాష్ చేసుకుని తిరిగి వచ్చి చూస్తే సారు గురకెట్టి దున్నపోతులా నిద్రపోతున్నారు సార్ లేడీస్ ముందు అనుకుంటా ఇది బేస్డ్ ఆన్ రియల్ స్టోరీ మరి అలాగే తీయాలి మా అమ్మాయి జీవితం నాశనం చేశారు కదా అదేం సార్ మళ్ళీ మళ్ళీ అదే అంటున్నారు నేను ఏం చేయలేదు సార్ నేను నిజంగా నిద్రపోయినాను సార్ నాకు రేపు పెళ్లి ఉంది సార్ అర్థం చేసుకోండి సార్ పెళ్లి లేదు ఫస్ట్ ఆ వీడియో డిలీట్ చేయి చేయకపోతే ఈ అమ్మాయితో రేపు నీకు పెళ్లి సార్ అర్థం చేసుకోండి సార్ రేపు నాకు పెళ్ళుంది సార్ సార్ రేపు నాకు కూడా పెళ్ళుంది సార్ అర్థం చేసుకోండి నాకంటే నాకు కాదు సార్ వీడికి అసలు ఎవర్రా ఈ వీడియో అప్లోడ్ చేసింది నువ్వా సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ అర్థం చేసుకోండి సార్ సార్ నేనే ఉన్నాను సార్ ఆ వీడియో లోపల పిచ్చు కుక్కలా తిరుగుతున్నాను సార్ పెళ్లి పెట్టుకోండి నేనైతే కాదు సార్ నువ్వా సార్ నేను వీడి ఫ్రెండ్ సార్ ఈ వీడియో ఉందని నాకు తెలిసింది నేను ఎందుకు అప్లోడ్ చేస్తా సార్ అయితే నువ్వే అయ్యి సార్ పొద్దున్న నిద్ర లేకుండా తిండి లేకుండా వీళ్ళతోనే తిరుగుతున్నాను సార్ ఈ బడీ వీడియో డిలీట్ చేయడానికి నాకేం తెలుసు సంబంధం లేదు సార్ హ్యాకర్ సార్ హ్యాకర్ అంటే సార్ ఈ వీడియోని డిలీట్ చేయగలిగేది వీడే సార్ వీడే యా సార్ అంత త్వరగా చేయంటే చేయలేను సార్ ఆ అప్లోడర్ కి లింక్ పంపించాను అది క్లిక్ చేస్తేనే ఇక్కడ హ్యాక్ స్టార్ట్అప్ సార్ అదే సార్ కాన్ ప్లీజ్ సార్ నేను హండ్రెడ్ కౌంట్ చేసే డిలీట్ చేయబా లేకపోతే నేను డిలీట్ చేస్తా కౌంట్ చేయరా కింద నుంచి ఆ పై నుంచా సార్ కరెక్ట్ గా చెప్పాడు సార్ మళ్ళీ బుద్ధి అనకండి అర్థమైంది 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 సార్ సార్ హండ్రెడ్